సార్, వెయిట్ లాస్లో అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. ఎందుకు వస్తుంది, ఏంటి, ఎన్ని కేర్ తీసుకున్నా తగ్గట్లేదు అని. ఇలాంటి వాళ్ళు ఏమైనా మంచి చిట్కాస్ తోటి దీన్ని తగ్గించుకునే అవకాశం ఉందంట?
అసలు వెయిట్ లాస్ అవ్వాలంటే ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మినిమం ఎక్సర్సైజ్ చేసేటువంటి అలవాటు చేసుకోవాలి. అట్లే ఆహార ఔషధం అంటే క్షేమదాయకంగా ఉండి సేఫ్టీగా పనిచేస్తూ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఒక మన ఇంట్లో దొరికేటువంటి ఆహార ఔషధాలతోనే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయాలమ్మా.
ఎలా సార్? ఏ విధంగా?
సో కేవలం 3 పదార్థాలమ్మా. సో ఇవి ఎంతోమంది వాడి చక్కటి సత్ఫలితాలు ఇచ్చారమ్మా. వాటంతా ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాతనే మళ్ళీ మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకుల కోసం చెప్తున్నానమ్మా. కేవలం 3 ఐటమ్స్ అమ్మా. నంబర్ 1 వాము. వామును కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని 100 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అలాగే మిరియాలు, సో మిరియాలను కూడా కాస్త వేయించేసేసి చూర్ణం చేసేసి ఒక 50 గ్రామ్స్ మిరియాలు తీసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ అమ్మా, మన ఇంట్లో వాడేటువంటి ఉప్పు, అదొక 25 గ్రామ్స్ తీసుకోవాలి. సో వామును వేయించి చేసినటువంటి చూర్ణం 100 గ్రాములు, మిరియాలను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు, అదేవిధంగా ఉప్పు ఒక 25 గ్రాములు. ఈ 3 పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ చూర్ణం రెడీ అయిపోతుందమ్మా. మార్కెట్లో దొరికేటువంటి వేలాది రూపాయల రిజల్ట్ కంటే ఏమాత్రం తగ్గనటువంటి వెయిట్ లాస్ ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
ఓకే.
అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఒక ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఒక 200 ml పల్చటి తాజా మజ్జిగమ్మ.
ఓకే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడమ్మా, పల్చటి తాజా మజ్జిగ, ఎగ్జాక్ట్లీ చిక్కగా ఉండకూడదు.
అప్పటికప్పుడు చేసుకునేది.
అదేవిధంగా మజ్జిగ కూడా ఏదో 2 days 2 days వద్దమ్మా, ఫ్రెష్గా ఉండాలమ్మా.
పొద్దున్న చేసే అలా.
సో పల్చటి తాజా మజ్జిగ 200 ml తీసుకొని జస్ట్ 2 గ్రామ్స్, 2 గ్రామ్స్ అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కూడా తక్కువనే. సో కలిపేసేసి ఒక్క డోసుగా తీసుకోవాలి. అట్లా ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, రాత్రి ఆహారం తర్వాత ఒకసారి రెగ్యులర్గా ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల క్రమంగా దేహంలో ఏ భాగంలో కొవ్వు కణాల్లో ఎక్కువగా కొవ్వు సంచితమైనప్పటికీ ఆ కొవ్వు అంతా కరగడం మొదలవుతుందమ్మా. వీటన్నిటితోడు మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. ఎప్పుడైతే మెటబాలిజం వేగవంతం అవుతుందో అప్పుడు న్యాచురల్గా ఫ్యాట్ బర్న్ అయిపోయి త్వరగా ఫ్యాట్ కరిగేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ వాము వల్ల ఉంటాయమ్మా. అట్లే మిరియాలమ్మా, మిరియాలలో పెప్పరిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ ఉందమ్మా.
ఓకే.
సో ఈ పెప్పరిన్ అనేటువంటి ఈ యొక్క ఆల్కలాయిడ్ మిరియాలు ఉండడం వల్ల ఈ యొక్క ఆల్కలాయిడ్ ప్రభావం చేత ఇది కూడా మెటబాలిజాన్ని చాలా వేగవంతం చేస్తుంది. సో సర్వసాధారణంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో మెటబాలిజం చాలా మందకొడిగా, స్తబ్దుగా, చాలా స్లోగా ఉంటుందమ్మా.
అవును సార్.
దీనివల్లనే వెయిట్ తగ్గరు, వెయిట్ మరీ మరీ పెరిగిపోతుంటారు. ఎప్పుడైతే జీవనక్రియలు వేగవంతం అవుతాయో, జీవనక్రియల్లో భాగంగా వేగవంతమైనటువంటి ఆ యొక్క దశలో క్రియలో భాగంగా సో ఈ యొక్క ఇది కూడా పెరిగిపోతుంది, మెటబాలిక్ రేటు పెరుగుతుంది. సో మెటబాలిక్ రేట్ ఎప్పుడైతే పెరిగిపోతుందో అప్పుడు ఈ యొక్క ఫ్యాట్ కరగడం మొదలైపోతుంది. సో ఇంకోటి అంటే ఈ యొక్క ఈ పెప్పరిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ యొక్క మరొక సుగుణం ఏంటంటే మా రక్తనాళాలను వ్యాకోచపరిచేసేసి, సర్వసాధారణంగా ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో రక్తనాళాలు సంకోచ వ్యాకోచాలు సరిగ్గా ఉండడం చేత భవిష్యత్తులో బీపీ లాంటి జబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఉండదా?
అదే రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రక్తనాళాలను వ్యాకోచింపజేసేసి రక్త సరఫరా సజావుగా ఈ కణాలకు కణజాలాలకు జరిగేట్లు చేసేస్తున్నాము.
ఓకే.
సో మిరియాల్లో ఉన్నటువంటి పెప్పరిన్ యొక్క గుణం అదనమాట. సో దానివల్ల ఏంటంటే మరి రక్తనాళాలు సంకోచ వ్యాకోచాలు బాగా జరగడం వల్ల, రక్త సరఫరా బాగా జరగడం వల్ల ఈ యొక్క ఫ్యాట్ కణాలకు కూడా రక్త సరఫరా బాగా జరిగి మంచి ఆక్సిజన్ జరిగి మంచి పోషకాలు అక్కడ అందేసి అక్కడ తయారైనటువంటి చెడు పదార్థాలను బయటకు వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది.
బయటకు.
దీనికి తోడు ఉప్పు శత్రువు అని చెప్పేసి చెప్తుంటారమ్మా, కానీ అది మిత్రువు కూడా అని చెప్పుకోవచ్చు. అంటే ఎగ్జాక్ట్లీ తగిన ప్రమాణంలో, మోతాదు ప్రమాణంలో, అవసరం ఎంత అవసరమో అంత ప్రమాణంలో వాడుకోవడం వల్ల ఉప్పు మనకు మేలే చేస్తుంది.
కొన్ని విషయాల్లో.
కానీ ఉప్పును మన పరిమితికి మించి, అవసరానికి మించి ఎక్కువ వాడుకోవడం వల్ల అనేక అనర్థాలకు దారితీస్తుంది. సో మనం ఇక్కడ ఉప్పు వాడుకోవడం వల్ల ఈ వాము యొక్క గుణము, అదేవిధంగా ఈ యొక్క మిరియాల గుణాన్ని మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు ఉప్పు ఉపయోగపడమే కాకుండా మరింత స్పీడ్గా పనిచేసేందుకు కూడా ఉప్పు ఉపయోగపడుతుందమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ప్రక్రియ యొక్క ఫార్ములా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. సో నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసి వాడుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటున్నారమ్మా. అంతేగాని నేను ఏదో 4-5 మాసాలకు ఒకటేసారి తయారు చేసుకుని వాడుకుంటానంటే వీలు పడదమ్మా. సో ఔషధ గుణాలు తగ్గిపోతాయి కాబట్టి ఇలాంటి ఔషధాలని ఎంత ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటే అంత రిజల్ట్స్ బాగుంటాయమ్మా.
ఫ్రెష్గా. Okay sir, thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.